హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఆలయ నిర్మాణానికి లక్ష రూపాయలు విరాళమిచ్చిన ముస్లిం యువకుడు, పలువురిని ఆదర్శంగా నిలిచిన ఆ యువకుడు, అభినందించిన గ్రామస్తులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని peddanelatur గ్రామానికి చెందిన జహాంగీర్ అనే వ్యక్తి గ్రామంలో నిర్మిస్తున్న శివాలయ నిర్మాణానికి ఆయన వారి స్నేహితులు లక్ష రూపాయలు విరాళాన్ని అందించారు. గ్రామంలో నిర్మిస్తున్న శివాలయ నిర్మాణానికి ముస్లిం యువకుడు జహాంగీర్ ఆలయపు కమిటీ సభ్యులకు నగదు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయపు కమిటీ సభ్యులు శ్రీనివాసులు, ఈరన్న గౌడ్, తిప్పన్న గౌడ్, చంద్రశేఖర్ గౌడ్, రామచంద్ర మాట్లాడుతూ గ్రామంలోని నిర్మిస్తున్న ఆలయ నిర్మాణానికి ముస్లిం యువకుడు జహాంగీర్ విరాళం ఇవ్వడం శుభపరిణామమన్నారు. గ్రామంలో ఈ సందర్భంగా మత సామరస్యాన్ని చాటి చెప్పేలా ఉందని గ్రామస్తులు ఆలయ కమిటీ సభ్యులు జహాంగీర్ను శాలువాతో ఘనంగా సత్కరించారు. కులాల మధ్య చిచ్చు పెట్టే నేటి రోజుల్లో కుల మతాలకు అతీతంగా ఆర్థిక చేయూత అందించిన జహాంగీర్ను మనమంతా అభినందించాల్సిందే. గ్రామంలో యువకుడు జహాంగీర్ ఆదర్శంగా నిలిచాడు. శివాలయం నిర్మాణానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి నిర్మాణానికి తోడ్పడాలని ఈ సందర్భంగా గ్రామస్తులు తెలియజేశారు.
గోనెగండ్ల మండలం peddanelatur గ్రామం నందు శివాలయం కొత్తగా నిర్మించడం జరుగుతుంది. దానికోసం మన ముస్లిం మైనార్టీ ఆయన జహంగీర్ బాషాను చందారూపకంగా ఆయన ఫ్రెండ్స్ తరఫున ఒక లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. వారికి మా శివాలయం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఒక స్కూల్ కానీ, ఒక బ్యాంక్ దగ్గర కానీ, దేవాలయాల కాడ కానీ ఇట్లా మామూలు ఇవి కుర్చీలు వేయడం జరిగింది.
కుల మతాలకు అతీతంగా.
కుల మతాలకు అదేమో ఇది కాదు, ఏం గ్రామంలో మంచి పని చేస్తున్నాడు కాబట్టి అన్ని విధాల సహకారం అందిస్తున్నాడు. కాబట్టి ఆ పిల్లోనికి ఆయురారోగ్యములు కలిగి దేవుడు బాగా ప్రార్థించి ఇన్ని రకముల సమకూర్చాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
మీ పేరు చెప్పండి పెద్దనా.
మా పేరు వెంకట్రాముడు, peddanelatur.
ఎవరు చెప్పండి ఇప్పుడు చెప్పండి.
peddanelatur గ్రామంలో శివాలయం శివాలయం గుడి నిర్మాణంలో ఉన్నది. ఆ దానికి దాతగా జహాంగీర్ బాషా ముందరకు వచ్చి దానం అది లక్ష రూపాయలు విరాళం ఇచ్చినారు. ఇంకొకరు ఎవరైనా ఈ శివాలయ నిర్మాణానికి దాతలు ఉంటే ఇవ్వవలసినదిగా గుడి తరపున మేము కోరుచున్నాం.
మీ పేరన్నా?
డి అశోక్ కుమార్ గౌడ్.